శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. త్రివేణి సంగమము క్షేత్రంలో ప్రయాగరాజులో ప్రయాగరాజులో మాఘమేళ జరుగుతూ ఉన్నది. మనకు కుంభమేళ ఎంత ప్రాశస్త్యమైందో కుంభ, మహాకుంభ, అర్ధకుంభ అని 3 ఆవరణాల్లో జరుగుతూ ఉంటాయి. మాఘమేళ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మాఘ మాసంలో మాఘ పుణ్యనది స్నానాలు విశేషం. మన దక్షిణ భారతదేశంలో చాలామందికి తెలియదు. మాఘమాసంలో నదీ స్నానం ఆచరించడంలో ఎంతో ప్రత్యేకత ఉన్నది. అలా నదీ స్నానం ఆచరిస్తే తాత్కాలికంగా తెలిసి తెలియక చేసినటువంటి అంటుముట్టు దోషాలు, సమయాసమయాలు ఎరగక మనం చేసినటువంటి చిన్న చిన్న తప్పులు, తెలిసి తెలియక తిన్న దోషము, తెలిసి తెలియక తాగిన దోషము, ఎవరింటికైనా మనం తెలిసి తెలియక మైలైన వాళ్ళ ఇంట్లోకి ఏమైనా తాగి మనకేమైనా మైలు పట్టుకున్న దోషమున్నా ఇవన్నీ పోవాలంటే మాఘమాసంలో నదీ స్నానం చేస్తే పోతుందని శాస్త్రంలో చెప్పారు, ఎన్నో పురాణాల్లో చెప్పారు. అలా విశేషమైనటువంటి మాఘమేళ త్రివేణి సంగమ క్షేత్రం లోపల జరుగుతూ ఉన్నది. చాలామంది వెళ్తున్నారు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది వెళ్ళిపోయారు ఆల్రెడీ. జనవరి 3వ తారీఖు ప్రారంభమైంది, మహాశివరాత్రితో ముగుస్తాయి. చాలామంది వెళ్ళిపోయారు. వెళ్ళలేని వాళ్ళు, ఎవరికైతే ఆర్థిక స్థితిగతులు, ఆర్థిక స్తోమత లేదు, వెళ్ళాలని డబ్బున్నా పరిస్థితి ఉన్నా వెళ్ళడానికి భయపడేవాళ్ళు, వెళ్ళలేని స్థితి కలిగిన వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు వెళ్ళలేరు, ఒకవేళ వెళ్ళాలన్న రూట్ తెలియని వాళ్ళు చాలామంది, ఎన్నో అనుమానాలతో వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన కారణాలు. అలా వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ మాఘమాసంలో మాఘ స్నానం ఆచరించినటువంటి పుణ్యం మీకు దక్కాలంటే మీకు సమీపంలో ఏ నది ఉన్నా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు ప్రధానమైన నదులు కొన్ని ఉన్నాయి. తుంగభద్ర, కృష్ణ, గోదావరి, మంజీరా, సరస్వతి, ఇంకా చాలా నదులు, భీమా నది ఉన్నాయి. అంటే మన తెలుగు రాష్ట్రం బార్డర్లో కూడా కొన్ని నదులు ఉన్నాయి. మీకు సమీపంలో ఏ నది ఉన్నా ఆ నది దగ్గరికి వెళ్ళి ఆ నదీ తల్లికి దండం పెట్టుకొని, అక్కడుండే నదీమ తల్లి యొక్క పేరును తలిసి దండం పెట్టుకొని, మీరు చేతితో దర్బలు పట్టుకొని 3 మునకలు వేసి 4వ మునక మునిగి దర్బలు అక్కడనే వదిలి గనక మీరు స్నానం చేస్తే అక్కడ ప్రయాగరాజులో మీరు మాఘ స్నానం ఆచరించిన ఫలితం మీకు ఇక్కడ వస్తుంది.
ఆ దర్భలు పట్టుకొని మునక వేయగానే అక్కడ ఉండేటటువంటి గ్రావిటీ, ఆ ఎనర్జీని ఈ నది ఆటోమేటిక్గా మీకు ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది యోగ విద్వత్తుతో కూడుకునేటటువంటి తంతు, షార్ట్కట్ వే. గణపతి స్వామి కదా శివపార్వతుల చుట్టూ తిరిగి ముమ్మారు భూప్రదక్షిణలు చేసి వచ్చాను తండ్రి అన్నట్లు వెళ్ళలేని వాళ్ళకి ఇది ఒక దైవికమైనటువంటి పద్ధతి, ఎవరైనాను ఆచరించుకోవచ్చు. మీకు త్రివేణి సంగమ స్నానం చేసిన పుణ్యం ఇక్కడ వస్తుంది. ఇది కూడా శాస్త్రీయమైనటువంటి సవరణ, యోగ మూలాల ప్రకారంగా ఆధ్యాత్మిక విద్వత్తుతో మేము కల్పిస్తున్నటువంటి సవరణ. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మీరు ఆచరిస్తే త్రివేణి సంగమ స్నానం చేసిన పుణ్యం మీకు సిద్ధిస్తున్నది. తదాస్తు.